హాయ్ అందరికీ. ఎస్టర్డే చెప్పాను కదా నేను కొరియర్ తీసుకొని వచ్చానని. ఆ కొరియర్స్ అయితే ఇప్పుడు unboxing చేస్తున్నాము. U S A client first order చేసింది అనమాట. ఈ ఆర్డర్ నేను తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడ్డాను, ఎందుకంటే చాలా ఫాస్ట్గా కావాలి అన్నారు. నేను మోస్ట్లీ అర్జెంట్ orders తీసుకోను, ఎందుకంటే చాలా రిస్కీగా ఉంటాయి, అందులో ఫెస్టివల్ టైము. నేను క్లయింట్కి కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను, నాకు మినిమం వన్ మంత్ టైం ఉండాలి అని. కానీ క్లయింట్ చాలా అర్జెంట్ అని చెప్పారు. అందుకని నేను ఇవైతే బస్ కొరియర్కి ఇచ్చుకున్నానని చెప్పాను కదా. ఇవి రెండు backdrops అనమాట. ఒకటి మ్యాట్ లాగా మనం కింద వేసుకొని పూజ అరేంజ్ చేసుకుంటాము, ఒకటి బ్యాక్ డ్రాపు అంటే మనం వెనుక ఇవన్నీ గార్లెండ్స్ ఇవి పెట్టి అరేంజ్ చేసుకుంటాం కదా, అది ఒకటి. ఒకటేమో లెమన్ ఎల్లో టైప్ది తీసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో ఇంకా ఏమేమి ఆర్డర్ చేసాము అనేది కూడా ఇంకొక వీడియోలో పోస్ట్ చేస్తాను. వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.